Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1 ఫలితాలు, group 1 results ఎప్పుడు అనే అంశము ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా group 1 mains రాసినటువంటి 21,000 అభ్యర్థులు, group 1 mains రాయనటువంటి అభ్యర్థులు కూడా ఈ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ గ్రూప్ 1కి సంబంధించి ప్రస్తుతం ప్రాసెస్ ఎక్కడ ఉంది, రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, ఏ విధానంలో వస్తాయి, అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వస్తుందా, లేదంటే 1:2 లేదా 1:3 సెలక్షన్ లిస్ట్ వస్తుందా, నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది, అంతిమ ఫలితాలు అంటే final results, provisional selection list ఎప్పుడు వస్తుంది, ఎంత టైం పడుతుంది, తర్వాత కొత్త నోటిఫికేషన్స్ ఎప్పుడు రావచ్చు, ఇలాంటి అనేక రకాల అంశాలు ఉంటాయి ఈ వీడియోలో. చాలామంది నన్ను రెగ్యులర్గా అడుగుతున్నటువంటి డౌట్స్ని ఆధారంగా చేసుకొని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. దానితో పాటు మీరు మెయిన్స్ పరీక్షలు కనుక రాసి ఉంటే మీకు సెలక్షన్ వస్తుందా రాదా, అంటే మీరు సెలక్షన్ లిస్ట్లో ఉండబోతున్నారా లేదా అనే దానికి కొన్ని అంశాలు, అంటే ఫలితాలను ప్రభావితం చేసేటువంటి కొన్ని అంశాలు కూడా ఇందులో వివరిస్తా. నెక్స్ట్ ప్రాసెస్ అంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, మీరు ఏం చేయాలి అనే దానిపైన కూడా కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. కాబట్టి వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. పూర్తిగా చూసిన తర్వాత ఖచ్చితంగా నచ్చుతుంది, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా గ్రూప్ 1 గురించి డిస్కస్ చేసుకుందాము. అయితే గ్రూప్ 1కి సంబంధించి ప్రతిరోజు వార్తాపత్రికల్లో ఏదో ఒక అంశం వస్తూనే ఉంది. ఒక్కొక్క న్యూస్ పేపర్ ఒక్కొక్క రకంగా రాస్తుంది. అదేవిధంగా యూట్యూబ్లో కూడా రకరకాల ఛానల్స్ రకరకాలుగా వార్తలు అంటే న్యూస్ లేదంటే వాళ్ళ సొంత అనాలిసిస్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో అభ్యర్థులకు రోజు రోజు ఉత్కంఠ, ఆ టెన్షన్ అయితే పెరుగుతూనే వస్తుంది. ఒక్కొక్క వార్త చూసి ఒక్కొక్క రకంగా భయపడుతూనే ఉన్నారు. రిజల్ట్స్ వస్తే అది వేరే ఉంటుంది, కానీ ఎప్పుడు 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 మనం ఉంటామా లేదా సెలక్షన్ లిస్ట్లో, మన మార్కులు ఏమైనా వస్తాయి, ఇలాంటి అంశాలన్నీ కూడా కలవర పెడుతున్నాయి. ఈ నేపథ్యంలో గ్రూప్ 1 ఫలితాల అప్డేట్స్ కొంతవరకు అంటే అన్అఫీషియల్ తెలిసినటువంటి సమాచారం ప్రకారం చూసినట్లయితే ఫస్ట్ 1:2 are 1:3 అంటే ఒక పోస్టుకు ఇద్దరు లేదా ముగ్గురు చొప్పున లిస్ట్ ఇస్తారా, లేదంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారా అనేది ఒక ప్రధానమైనటువంటి డౌట్ లేదంటే క్వశ్చన్ మార్క్ ఉంది. ఇక్కడ రెండు రకాల అవకాశాలు ఉన్నాయి. అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వచ్చు, లేదంటే 1:2 are 1:3 selection list ఇవ్వచ్చు. అయితే నాకు అందినటువంటి అంటే నాకున్నటువంటి సోర్సెస్ ప్రకారం అన్అఫీషియల్గా తెలిసింది ఏంటంటే 1:2 లేదా 1:3, 1:2 are 1:3తోన ఒక సెలక్షన్ లిస్ట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. GRL అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వడం లేదు అన్నట్లుగా కొంత సమాచారం తెలిసింది. అయితే అది అఫీషియల్ కాదు కాబట్టి మీరు ఫిక్స్ అయిపోయి ఉండకండి. కాకపోతే నాకు తెలిసిన సమాచారం ప్రకారం 1:2 are 1:3తోన ఒక లిస్ట్ అయితే రాబోతుంది. మరి ఎప్పుడు వస్తుంది ఆ లిస్టు అని అంటే any time this week. Okay, any time this week, ఈ వారమే. ఓకే, ఈ వారమే అంటే శనివారం వరకు, మోస్ట్లీ ఫ్రైడే వరకే, ఇంకా శనివారం కూడా కాదు, గురువారం శుక్రవారం లోపల రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ వారంలో ఎనీ టైం ఏ రోజైనా మీకు ఈ సెలక్షన్ లిస్ట్ 1:3 లేదా 1:2తోన ఒక లిస్ట్ అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇది ఖచ్చితంగా వస్తుందా అంటే గ్యారంటీ ఇవ్వలేము, కానీ తెలిసినటువంటి సమాచారం ప్రకారం నేను చెప్తున్నా. సో 1:2 లేదా 1:3 సెలక్షన్ లిస్టు ఈ వారం ఎనీ టైం రావచ్చు. ఓకే, ఒకవేళ ఏమైనా బలమైన కారణాలు ఉంటే తర్వాత అంటే నెక్స్ట్ వీక్కి వెళ్ళొచ్చు, కానీ మోస్ట్లీ ఈ వీక్లోనే ఒక అప్డేట్ అయితే మనము వినే అవకాశం ఉంది. నెక్స్ట్ ఆ తర్వాత ఉండే ప్రొసీజర్ ఏంటంటే 1:2 are 1:3 ఇచ్చారనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 1:3 ఇచ్చారనుకుందాం. 1:3 కనుక ఇస్తే అప్పుడు వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. 1:2 ఇచ్చినా 1:3 ఇచ్చినా వెబ్ ఆప్షన్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలుస్తారు ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ. అయితే ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేస్తారు. దానికంటే ముందు దాంతోపాటు ఆ లిస్టుతో పాటు వెబ్ ఆప్షన్స్ అనేది కూడా మనకు ఎనబుల్ చేయడం అయితే జరుగుతుంది. వెబ్ ఆప్షన్స్ ఎనబుల్ చేసే డేట్స్ ఇస్తారు, ఎన్ని రోజులు అవి యాక్టివ్గా ఉంటాయి చెప్తారు వెబ్ నోట్ ద్వారా. అవి ఒక వారం రోజులు ఉన్నాయనుకుందాం. For example 1 week for web options ఇచ్చినట్లయితే ఆ వారం లోపల మనము ఏ డిపార్ట్మెంట్కి ముందు ఇచ్చుకోవాలి, అంటే ఏ పోస్ట్ ముందు ఇవ్వాలి, డిప్యూటీ కలెక్టర్ ఇస్తారా, డిఎస్పీ ఇస్తారా, లేదంటే ఇంకా మీకు ఏమైనా ప్రయారిటీ పోస్టులు ఉన్నాయా, సో ఏ విధంగా ఆర్డర్ ఇస్తారు, ఏ ఉద్యోగానికి ఎన్నో స్థానం ఇస్తారు, ఈ వెబ్ ఆప్షన్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. దానికి కనీసం వారం రోజులు ఇస్తారు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే గతంలో అనేక రిక్రూట్మెంట్స్ని పరిశీలించిన నేపథ్యంలో మనకు 5 to 7 days minimum ఇస్తున్నారు. కాబట్టి వెబ్ ఆప్షన్స్ కోసం ఒక వారం ఇచ్చే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీకెండ్ వరకు మనకు రిజల్ట్స్ 1:2 are 1:3 list, లేదంటే general ranking list, mostly 1:2 or 1:3 list కనుక వస్తుండొచ్చు. అలా వస్తే వెంటనే మనకు వెబ్ నోట్ ద్వారా ఈ వెబ్ ఆప్షన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు. అంటే మనకు నెక్స్ట్ వీక్ మొత్తం కూడా నెక్స్ట్ వీక్ మొత్తం కూడా వెబ్ ఆప్షన్స్ కోసం ఉండే అవకాశం ఉంది. వెబ్ ఆప్షన్స్ అంటే మనకు మోస్ట్లీ నెక్స్ట్ వీక్ మొత్తము లేదంటే ఈ నెల చివరి వరకు కూడా ఈ వెబ్ ఆప్షన్స్ ప్రక్రియకు సంబంధించినటువంటి టైం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్, నా అంచనా ప్రకారం certificate verification 4 to 5 days time తీసుకోవచ్చు. అంటే 4 to 5 days పట్టొచ్చు. ఒకవేళ 1:2 ఇస్తే మనకు ఎంతమంది కండక్ట్ చేయాల్సి ఉంటుంది, 563 into 2 అంటే దాదాపుగా 1100 పైన మెంబర్స్కి కండక్ట్ చేయాలి. అలా కాకుండా 1:3 ఇస్తే 1700-1800 మంది వరకు ఉంటారు దగ్గర దగ్గర. కాబట్టి వాళ్ళందరూ కండక్ట్ చేయాలి. కాబట్టి సో రోజు ఒక 150 నుంచి 300 మంది ఒక స్లాట్లో 150 లేదంటే 200 మెంబర్స్ కండక్ట్ చేస్తుంటారు సర్టిఫికేట్ వెరిఫికేషన్స్. సో ఆ లెక్కన తీసుకుంటే మనకి 4 to 5 days లేదంటే ఒక వారము 4 నుంచి 7 రోజులు, 4 to 7 days ఒక వారం అనుకోండి. ఒక వారం రోజులు అంటే March first week మొత్తం కూడా మనకి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ, ఈ ప్రాసెస్ జరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత మెడికల్ టెస్టులు, ఓకే, సో మెడికల్ టెస్టులు ఉంటాయి. అదేవిధంగా కొన్ని రకాల పోస్టులకి ఈ ఫిజికల్ మెజర్మెంట్స్ ఉంటాయి, అంటే డిఎస్పి లాంటి పోస్టులకు. సో వీటన్నిటికి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా ఉంటుంది. కాబట్టి దానికి 2 వారాలు పట్టొచ్చు, 2 వీక్స్ అంటే March 2nd 3rd, March 2nd 3rd week మొత్తం కూడా ఈ ప్రక్రియ అంటే ఈ మెడికల్ టెస్టులు, ఇతర కార్యక్రమాలన్నీ కూడా ఆ ప్రొసీజర్ అంతా కూడా జరిగే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ ఒక వారం లోపల అంటే మార్చి చివరికల్లా, మార్చి 31 లోపల, March last week, okay, March చివరి వారంలో మనకు తుది ఫలితాలు అంటే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ 1500 అంటే 1:2 తీసుకుంటే 1200 1100 మంది, 1:3 తీసుకుంటే 1700 మంది దాదాపుగా ఉంటారు. కాబట్టి జస్ట్ 1 వీక్లోనే ఫైనల్ రిజల్ట్స్ని కూడా వాళ్ళ వెబ్ ఆప్షన్స్, సర్టిఫికెట్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా చూసిన తర్వాత ఎవరైనా ఎలిజిబుల్ లేని వాళ్ళు ఉంటే వాళ్ళని తీసేసి, సో ఫైనల్గా 1:1 ఒక పోస్టుకు ఒకరు చొప్పున ఎవరికి ఏ పోస్ట్ వచ్చింది, ఏ మల్టీ జోన్లో వచ్చింది, లేదంటే ఏ క్యాడర్ పోస్ట్ వచ్చింది, మొత్తం సెలక్షన్ లిస్ట్ అయితే మార్చి 31 వరకు రావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది టైం లైన్, అంటే ఈ విధంగా జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మనకు 1 వీక్ లోపల 1:2 లిస్టు లేదా 1:3 లిస్టు, తర్వాత 1 వీక్ వెబ్ ఆప్షన్స్, తర్వాత 1 వీక్ సర్టిఫికేట్ వెరిఫికేషన్, తర్వాత 2 వీక్స్ వచ్చేసి మనకు మెడికల్ టెస్టులు, ఇతర ప్రొసీజర్స్ అంటే ఫార్మాలిటీస్, ఆ తర్వాత ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ రావడానికి అవకాశం ఉంది. అయితే మరి మార్కులు, ప్రొవిజనల్ మార్క్ లిస్ట్ అని చెప్పేసి కూడా ఒకటి ఇచ్చారు కదా మనకు నోటిఫికేషన్లో. అంటే నోటిఫికేషన్లో పారా 15 ఉంది. పారా 15లో మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్ అని చెప్పేసి అన్నారు. ఈ మార్కుల విషయానికి వస్తే మనకి ఇక్కడ ఎప్పుడైతే ఈ 1:2 లేదా 1:3 లిస్ట్ ఇస్తారో అప్పుడే మనకు లాగిన్లో ఎవరి ప్రతి అభ్యర్థికి వాళ్ళ యొక్క లాగిన్ ఉంటుంది కదా, ఆ లాగిన్లో మార్కులు అంటే పేపర్ వైజ్ మార్కులు మొత్తం కూడా పెట్టే అవకాశం ఉంది, టోటల్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు రీకౌంటింగ్ ఆప్షన్ కూడా ఇస్తారు. రీకౌంటింగ్ అంటే ఎక్కడైనా కౌంటింగ్ మిస్టేక్ అయ్యి ఉండొచ్చు అని అనుమానం వస్తే ఒక్కో పేపర్కి 1000 రూపాయలు, అంటే ఒక పేపర్ మీద డౌట్ వస్తే ఒక పేపర్కి, 4 పేపర్ల మీద డౌట్ వస్తే 4 పేపర్లకు, నీ ఇష్టం ఎన్ని పేపర్లకైనా పెట్టొచ్చు. ఒక్కొక్క దానికి ఈచ్ పేపర్కి 1000 రూపీస్ పే చేసి రీకౌంటింగ్ కూడా ఆప్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఈ ప్రొసీజర్ జరిగేటప్పుడే 1:2 లిస్ట్ ఇవ్వడము, వెబ్ ఆప్షన్స్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవి జరిగే టైంలోనే అది జరిగే అవకాశం ఎక్కువ ఉంది. అయితే ప్రొవిజనల్ మార్క్స్ అంటే మనకు ఒక జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ టైప్లో అంటే అందరివి కావచ్చు, లేదనంటే ఈ 1:2 1:3కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళే కావచ్చు. మార్కుల లిస్టు ఒక PDF రూపంలో ఎప్పుడు డిస్ప్లే చేయొచ్చు అంటే after results, after provisional selection list, final results వచ్చిన తర్వాత మనకు ఒక లిస్టు కూడా, మార్క్ లిస్ట్ కూడా ఇవ్వచ్చు. అదే మనం GRL రూపంలో అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనుకోవచ్చు. లేదంటే అందరివి పెట్టకుండా కేవలం సెలెక్ట్ అయిన వాళ్ళవి కానీ, లేదంటే 1:2 1:3 సెలక్షన్ లిస్ట్ ఉంటుంది కదా వాళ్ళవి కానీ పెట్టే అవకాశం అయితే ఉంది. ఇక ఇండివిజువల్ లాగిన్లో మార్కులు అయితే ఈ 1:2 లిస్ట్ ఇచ్చినప్పుడే ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ఇదంతా కూడా మనకు జరిగే ప్రొసీజర్. ఓకే, సో ఇది జస్ట్ ఒక అంచనా ప్రకారము ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో కనిపిస్తుంది. 90% మార్చి 31 లోపల తుది ఫలితాలు, ఫైనల్ రిజల్ట్స్ ఇవ్వడానికే చూస్తున్నారు. ఇచ్చే విధంగా కూడా సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఓకే, ఇది అయితే మరి ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ రాబోతుంది, లేదంటే 1:2 1:3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ రాబోతుంది అనగానే అందరికీ టెన్షన్ మొదలవుతుంది. ఆల్రెడీ గత కొన్ని రోజులుగా ముఖ్యంగా ఈ గ్రూప్ 2 పరీక్ష అయిపోయిన తర్వాత తెలంగాణలో వేరే పరీక్షలు లేనటువంటి నేపథ్యంలో గత 2 నెలలుగా 2 మంత్స్ నుంచి తీవ్రమైనటువంటి ఉత్కంఠ ఉంది. ఈ 2 మంత్స్ కూడా రోజులు గడిచే కొద్దీ గ్రూప్ 1 రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, నేను ఉంటానా లేదా, అట్లీస్ట్ 1:2 వరకైనా వెళ్తానా లేదా, రకరకాల డిస్కషన్స్ జరుగుతున్నాయి. అయితే సెలక్షన్ని ప్రభావితం చేసే అంశాలు చూసినట్లయితే మీరు లేదా మనము 1:2 లేదా 1:3 లిస్ట్లో కానీ లేదంటే ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో కానీ ఉంటామా అని అంటే కొన్ని అంశాలు ఉన్నాయి. సెలక్షన్ని ప్రభావితం చేసే అంశాలు అంటే మనం సెలెక్ట్ కావాలంటే ఎలాంటి వాళ్ళు సెలెక్ట్ అవుతారు అనే దానికి కొన్ని అయితే మనం చెప్పొచ్చు. 100% వీళ్ళే అవుతారు, వీళ్ళు కారు అని చెప్పేసి చెప్పడానికి లేదు. చాలామంది మీరు నమ్మరు, కానీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత షాక్ అయ్యే రిజల్ట్స్ కూడా ఉండే అవకాశం ఉంది. కొన్ని అంటే కొందరు ఖచ్చితంగా సర్వీస్ వస్తుంది అనుకున్నా కూడా మిస్ అవ్వచ్చు, కొందరు నాకు అసలే రాదు, ఖచ్చితంగా సర్వీస్ రాదని ఫిక్స్ అయ్యి ఉన్నటువంటి వాళ్ళకు సర్వీస్ రావచ్చు. ఈ విధంగా రకరకాలుగా అంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ని దాటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏంటి ప్రభావితం చేసే అంశాలంటే, ఒకటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు రాయడము. ఓకే, మనకి 15 క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఆ 15 క్వశ్చన్స్కి కూడా అన్నిటికీ సమాధానాలు రాసినటువంటి వాళ్ళు కొంత మార్కులు ఎక్కువగా గెయిన్ చేసే అవకాశం ఉంది. అంటే 15 క్వశ్చన్స్కి 15 ఆన్సర్స్ రాసిన వాళ్ళకు ఒక్కొక్క క్వశ్చన్స్కి యావరేజ్గా ఒక 4 మార్కులు పడినా కూడా 60 మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఓకే, అందులో ఒక 5 మార్కులు కొంత బెటర్గా లేదా బెస్ట్గా రాసినట్లయితే వాటికి 5 నుంచి 6 మార్కులు కనుక వస్తే అప్పుడు 65 నుంచి 70 మార్కులు కూడా రావడానికి అయితే అవకాశం ఉంది. సో ఎవరైతే 15 క్వశ్చన్స్కి 15 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారో వాళ్ళకు ఆ పేపర్లలో ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం అయితే ఉంది. ఒకవేళ 10 క్వశ్చన్సే రాసి బెస్ట్గా రాసినా కూడా వాటికి 6 మార్కులు 6.5 మార్కుల కంటే ఎక్కువ ఇవ్వరు కాబట్టి మళ్ళీ స్కోర్ వచ్చేసి అక్కడే ఉంటుంది, లేదంటే ఇంకా తక్కువ తక్కువ కూడా రావచ్చు. కాబట్టి ఎవరైతే క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం రాస్తారో వాళ్ళకు కొంత ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది. ఒక్కొక్క పేపర్లో 5-5 మార్కులు అనుకున్నా కూడా 30 మార్కులు ముందుకెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది ఓవరాల్గా. ఓకే, ఇక డిమాండ్కి తగ్గట్టుగా ఆన్సర్ రాయడము, ఇది ప్రధానమైనటువంటిది. చాలామంది అభ్యర్థులు రాసినప్పుడు అడిగిన క్వశ్చన్కి తగ్గట్లుగా ఆన్సర్ రాసారా లేదా అనేది డౌటు. నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము చాలామంది 70 to 80% of the aspirants ఎవరైతే మెయిన్స్ రాసినారో వాళ్ళలో 60-70% మెంబర్స్ క్వశ్చన్ ఒకటైతే దాని డిమాండ్ ఒకటైతే వాళ్ళు రాసింది ఇంకోటి అన్నట్టుగా తెలుస్తుంది. అంటే ప్రతి క్వశ్చన్ కాదు, చాలా వరకు. అంటే క్వశ్చన్ టాపిక్ తెలిసిన టాపికే, కానీ ఏం అడుగుతున్నాడు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, మన నుంచి కోరినటువంటి పాయింట్స్ ఏంటి, ఏ ఆన్సర్ని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో తెలుసుకోకుండా మనకు వచ్చింది మనకు తెలిసింది మాత్రమే రాయడము ఉంటుంది కదా, అలాంటి వాళ్ళే ఎక్కువ ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే క్వశ్చన్ డిమాండ్ని అర్థం చేసుకోకుండా క్వశ్చన్లో ఏ దాన్ని అంటే ఏ పాయింట్ని వాళ్ళు స్ట్రెస్ చేస్తున్నారని తెలుసుకోకుండా మనం ఆన్సర్ రాయడము, మనకు తెలిసింది రాయడం వల్ల మార్కులు అనేటివి ఎక్కువగా పడవు. కాబట్టి అక్కడ అడిగిన దానికి తగ్గట్లుగా మార్కులు అంటే ఆన్సర్ రాయాలి. అట్లా రాసిన వాళ్ళకు మార్కులు ఎక్కువ పడే అవకాశం అయితే ఉంటుంది, ఇది ఖచ్చితంగా ఉంటుంది దీని ప్రభావము. ఇక మూడవది all papers good attempt. Good attempt అంటే పైన చెప్పిన ఈ 2 పాయింట్స్ ఉన్నాయి కదా, 15 క్వశ్చన్స్కి 15 అటెంప్ట్ చేయడము, అట్లీస్ట్ 14-15 అటెంప్ట్ చేయడము, అదేవిధంగా డిమాండ్కి తగ్గట్లుగా ఆన్సర్ రాయడము. ఈ విధంగా ప్రతి పేపర్ని మెయింటైన్ చేసిన వాళ్ళు 6 పేపర్స్ వచ్చేవరకు సాధారణమైనటువంటి క్యాండిడేట్స్ కంటే 30-40 మార్కులు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రతి పేపర్లో అన్ని క్వశ్చన్స్కి రాయడం వల్ల కొన్ని మార్కులు, అదేవిధంగా రిలవెంట్గా రాయడం వల్ల కొన్ని మార్క్స్ వస్తాయి కాబట్టి సో 5 to 10 marks each పేపర్లో డిఫరెన్స్ ఉంటే అవి 50 మార్కుల పైన డిఫరెన్స్ అనేది క్రియేట్ చేస్తుంది. సో ఏదో ఒక పేపర్ బెస్ట్గా రాసి ఒక పేపర్ వర్స్ట్గా రాస్తే మళ్ళీ యావరేజ్ మార్కులతోనే సరిపెట్టుకోవాల్సిన సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. సో ఎవరైతే బెస్ట్ ఆన్సర్స్ అట్లీస్ట్ డిమాండ్కి తగ్గట్లుగా ఆన్సర్ రాసి అన్ని అటెంప్ట్ చేస్తుంటారో అట్లాంటి వాళ్ళకు ఈ రెండు మెయింటైన్ చేసి అన్ని పేపర్లో మెయింటైన్ చేస్తే టాప్ మార్కులు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అంశాలు ప్రభావితం చేస్తాయి. వీటితో పాటు అనేక రకాల చిన్న చిన్న అంశాలు కూడా ఉన్నాయి, మైనర్ అంశాలు. అంటే రైటింగ్, అంటే మనం రాసిన రాత ఎట్లా ఉంది అంటే రైటింగ్కి మార్కులు ఏముండవు, కానీ వరస్ట్గా రాసామనుకోండి అర్థం కాకుండా మనం కరెక్ట్ ఆన్సర్స్ రాసినా రిలవెంట్గా రాసినా కూడా అక్కడ ఎంతో కొంత మార్కులు కొంత ఇరిటేషన్ అంటే క్రియేట్ అవుతుంది కాబట్టి కొన్ని అర్థం కావు కాబట్టి మార్కులు కొంత తగ్గే అవకాశం ఉంటుంది. ఇక medium, Telugu medium English medium విషయానికి వస్తే తెలుగు మీడియంకి ఒక మార్కులు, ఇంగ్లీష్ మీడియంకి ఒక మార్కులు అనేటివి ఏమీ ఉండవు. కంటెంట్కు అక్కడ ఆన్సర్కి మాత్రమే ఇంపార్టెన్స్ ఉంటుంది. అయినప్పటికీ ఇంగ్లీష్తో కంపేర్ చేస్తే తెలుగులో రాసే వాళ్ళు కొంత ఇబ్బంది, అంటే కొంత స్పీడ్ తగ్గినట్లుగా కనిపిస్తుంది. చాలామంది నాకు చెప్పినటువంటి అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కొంత రాయడం అనేది ఫ్లో అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. తెలుగు అనేది ఇట్లా తిప్పుతూ తిప్పుతూ రాయాల్సి ఉంటుంది కాబట్టి కొద్దిగా అంటే ప్రతి పేపర్లో కూడా ఒక 5 నుంచి 10 నిమిషాల టైం అనేది ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది. సో ఆ డిఫరెన్స్ కూడా క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. అందరికీ కాదు కానీ చాలామందికి ఈ సమస్య ఎదురయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకా చిన్న చిన్న కారణాలు చాలా ఉంటాయి డిఫరెన్సెస్. సో అవన్నీ చూసుకోవచ్చు, వాటి వల్ల మనకు సెలక్షన్ ప్రభావితం అవుతుంది. అయితే సెలక్షన్ మిస్ అవ్వడానికి కారణాలు, ఒకవేళ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు గనక 1:2లో కానీ 1:3లో కానీ సెలక్షన్ లిస్ట్లో లేకపోతే మీ నెంబరు, అదేవిధంగా ఒకవేళ అందులో ఉన్నా కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత ఫైనల్ రిజల్ట్స్లో ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్లో కనుక మీ నెంబర్ లేకపోతే మీకు సెలక్షన్ మిస్ అవ్వడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అనేది మీరు అన్వేషించుకోవాలి, వాటిపైన అనాలిసిస్ చేసుకోవాలి. కానీ ముందుగానే కొన్ని హింట్స్, కొన్ని కారణాలు నేను చెప్పడం అయితే జరుగుతుంది, రెగ్యులర్గా జనరల్గా ఉండేటువంటి రీజన్స్. ఓకే, అవి కాకుండా ఇంకేమైనా ఉంటే కూడా మీరు ఐడెంటిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో రెగ్యులర్గా ఉండేటివి ఏంటంటే ప్రస్తుతం ఇది వచ్చేసి ఈ నోటిఫికేషన్కి సంబంధించి ముఖ్యంగా అనేక రకాల కారణాలు ఉన్నాయి. ఆ కారణాలలో ఒకటి lack of preparation. Lack of preparation prelims వరకు ఓకే ఆబ్జెక్టివ్ టైప్, కానీ మెయిన్స్కి తగ్గట్లుగా ప్రిపరేషన్ చాలామంది చేయలేదు. కారణాలు చాలా ఉండొచ్చు. సో ఆ ప్రిపరేషన్ సరిగా లేకపోవడం వల్ల, ప్రిపరేషన్ అంటే కంటెంట్ డెవలప్మెంట్ కావచ్చు, డిస్క్రిప్టివ్లో ఆన్సర్ ఎలా రాయాలని తెలుసుకోవడం కావచ్చు, డిమాండ్కి తగ్గట్టుగా ఆన్సర్ ఎట్లా రాయాలని తెలుసుకోవడం కావచ్చు, వాటిని రాయడం కావచ్చు, ఇవన్నీ ప్రిపరేషన్ లేకపోవడము, ఉన్నా కూడా సరిపోకపోవడము. ఓకే, ల్యాక్ ఆఫ్ ప్రిపరేషన్ అంటాము. ఇది ఖచ్చితంగా ప్రధానమైనటువంటి కారణాలుగా ఒకటి ఉంటుంది. Okay, next lack of practice. Practice అంటే చాలామందికి ఎట్లా రాయాలి, ఏం రాయాలి, ఆన్సర్ అన్నీ తెలిసినా కూడా, కంటెంట్ బాగా ఉన్నా కూడా ప్రాక్టికల్గా అది వర్కౌట్ అవ్వాలంటే ప్రాక్టీస్ ఉండాలి. పేపర్ మీద రాసినప్పుడే రాయడం వస్తుంది, చదవడం ద్వారా చదవడం మాత్రమే వస్తుంది, ఆ టాపిక్ పైన నాలెడ్జ్ వస్తుంది, కానీ రాసినప్పుడు మాత్రమే రాయడం వస్తుంది. కాబట్టి చాలామంది ల్యాక్ ఆఫ్ రైటింగ్ అంటే వాటిని ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల కూడా దెబ్బతిన్నారు. ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ తెలుసు, కానీ డైరెక్ట్గా వెళ్ళి ఎగ్జామ్లో రాస్తుంటే టైము కిల్ అయిపోవడము, టైం సరిపోకపోవడము, లేదంటే అక్కడ అనుకున్నట్లుగా రాయకపోవడము, ఇలాంటివి చాలామందికి జరిగినాయి. కాబట్టి ఈ ల్యాక్ ఆఫ్ ప్రాక్టీస్ అనేది కూడా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. అంటే మీకు కనుక ఒకవేళ మిస్ అయితే. Next lack of revision. Okay, so చాలామంది టాపిక్స్ చదివినారు, ప్రాక్టీస్ చేశారు, కానీ రివిజన్ లేకపోవడం వల్ల ఎగ్జామినేషన్లో మనకు పాయింట్స్ గుర్తుకు రాకపోవడము, ఆన్సర్ అంటే టాపిక్ తెలుసు రాస్తుంటే పాయింట్స్ గుర్తుకు రావు, ఎందుకు? రివిజన్ ఎక్కువ చేయకపోవడము, దానిపైన రెగ్యులర్గా టచ్లో ఉండకపోవడము, వీటి వల్ల జరిగేటువంటి సమస్య. ఇది కూడా చాలామందికి కొంత ఇంపాక్ట్ చూపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ నోటిఫికేషన్ విషయంలో క్రియేట్ అయినటువంటి ఒక సమస్య, 45 డేస్, లాస్ట్ 45 డేస్ అంటే ఎగ్జామినేషన్ కంటే ముందు లాస్ట్ 45 డేస్ అంటే సెప్టెంబర్ అక్టోబర్లో 10-15 రోజులు. ఈ టైం పీరియడ్ అనేది అత్యంత కఠినంగా గడిచింది. ముఖ్యంగా తెలంగాణలో ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ కావడం అనేది ఒక బాధాకరమైనటువంటి విషయము. అంటే ఎగ్జామ్కు సంబంధించి అనేక రకమైనటువంటి అంశాలు, కోర్టు కేసులు, ఎగ్జామ్ వాయిదా పడుతుంది అనేటువంటి అంశాలు, అదేవిధంగా అభ్యర్థులు కూడా పోస్ట్పోన్ చేయాలి అంటే దీనిపైన ఈ కోర్టు కేసులు పరిష్కరించిన తర్వాతనే పరీక్ష పెట్టాలని చెప్పేసి అభ్యర్థులు కోరడము, సో రోడ్లపైనకి రావడము, ఎన్నో రకాల అంశాలు జరిగినాయి. ఈ నేపథ్యంలో మెంటల్గా అంటే ప్రిపరేషన్ అనేది చాలామందికి దెబ్బతిన్నది. లాస్ట్ 45 డేస్లో ఈ ప్రిపరేషను, ఈ ప్రాక్టీసు, ఈ రివిజన్ ఇవన్నీ కూడా మిస్ అయిపోయినాయి. చాలా వరకు మొత్తం కూడా ప్రిపరేషన్ డీవియేట్ అయిపోయింది, ప్రిపరేషన్ డిస్టర్బ్ అయిపోయింది. సో ఇది కూడా ఈసారి, ప్రతిసారి ఇలాంటి సిచ్యువేషన్ ఉండదు, కానీ ఈసారి అయితే ప్రధానమైనటువంటి ఏమంటారు డ్రాబ్యాక్గా మిగిలిపోయింది. కాబట్టి ఇది కూడా చాలా వరకు ముఖ్యంగా కొంతమంది మంచి స్టూడెంట్స్ని కూడా, మంచి ప్రిపరేషన్లో ఉన్న స్టూడెంట్స్ కూడా లాస్ట్లో డిస్టర్బ్ అయ్యారు. చాలామంది సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే కంటిన్యూ చేశారు ప్రిపరేషన్, కానీ కొంతమంది లాస్ట్లో డిస్టర్బ్ అయ్యారు. ఇక కొంతమంది అయితే కంప్లీట్గా వదిలేశారు కూడా ఈ టైంలోనే. అప్పటి వరకు లాక్కొచ్చి ఈ లాస్ట్ 40-45 డేస్లోనే ఈ ప్రిపరేషన్ వదిలేసి గ్రూప్ 2 వైపు, గ్రూప్ 3 వైపు మళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఇదొకటి. Next group 2, group 3 exams మనకు వెంటనే అక్టోబర్లో ఈ గ్రూప్ 1 మెయిన్స్ జరిగితే నవంబర్ డిసెంబర్లోనే గ్రూప్ 3, గ్రూప్ 2 ఉండడం వల్ల ఇటు దీనికి టైం సరిపోక, అటు దానికి టైం సరిపోక, సో అన్నిటిని మేనేజ్ చేయలేము అనే భయంతోనే చాలామంది ఈ డిస్క్రిప్టివ్ ఎందుకు అని చెప్పేసి భయపడి డిస్క్రిప్టివ్ని పక్కన పెట్టేసి గ్రూప్ 1ని పక్కన పెట్టేసి గ్రూప్ 2, గ్రూప్ 3 పైన ఫోకస్ చేసిన వాళ్ళు ఉన్నారు. దానివల్ల గ్రూప్ 1 జస్ట్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. కొందరు యాబ్సెంట్ అయ్యారు, డైరెక్ట్ రాయలేదు. కొంతమంది ఏం చేశారంటే ఒకవేళ ఎగ్జామ్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ రీ ఎగ్జామ్ పెడితే అప్పుడు మళ్ళీ అవకాశం ఇస్తే కనుక రాసుకుందాం అని చెప్పేసి జస్ట్ అటెండ్ అయితే చాలు అనే ఉద్దేశంతో కూడా చాలామంది జస్ట్ అటెంప్ట్ అయ్యారు. అలాంటి వాళ్లకు సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా ఆన్సర్స్ అనేటివి సరిగ్గా రాయలేకపోయారు. ఓకే, ఆ విధంగా కూడా గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేయడం వల్ల కూడా గ్రూప్ 1 అనేది చాలామంది మిస్ చేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దాంతోపాటు హెల్త్ కండిషన్, హెల్త్ అంటే ఇక్కడ not only physical health, అంటే ఏవో ఒక జబ్బులు, రోగాలు, లేదంటే చిన్న చిన్న ఏమంటారు వైరల్ ఫీవర్స్ ఇలాంటివి కాకుండా ఇవి కూడా వీటితో పాటు మెంటల్ హెల్త్ అంటే మానసిక ఆరోగ్యము, స్ట్రెస్ అంటే ముఖ్యంగా పరీక్ష టైంలో కానీ పరీక్ష ముందు కానీ ఎంత స్ట్రెస్ అనేది మీరు ఫేస్ చేస్తారనేది కూడా ఇక్కడ రిజల్ట్స్ని తారుమారు చేసేటువంటి అవకాశం ఉంది. కొంతమంది చాలా స్ట్రెస్లో ఎగ్జామ్స్ రాశారు, మెంటల్గా పీస్ఫుల్నెస్ కోల్పోయారు. కొంతమందికి ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ కూడా బాగా లేకపోయి ఉండొచ్చు. ఇలా చాలా రకాల కారణాల వల్ల కూడా కొంతమంది ఎగ్జామ్ టైంలో ఇది సిచ్యువేషన్ అనేది చేంజ్ చేసింది. ఇవన్నిటివి చాలా మేజర్గా కనబడేటువంటి కొన్ని సమస్యలు. వీటితో పాటు ఇందాక చెప్పాను కదా, అంటే ఎగ్జామ్లో మీడియం అనేది తెలుగు మీడియంలో రాసే వాళ్ళు కూడా కొంత ఇబ్బంది ఎదుర్కొని ఉండొచ్చు. అందరు కాదు, కొంతమంది బాగానే మేనేజ్ చేశారు. ఓకే, సో ఇక ఇంకా చాలా ఉంటాయి. ఇంకా కొన్ని ఎగ్జామ్ టైంలో మీరు ఎంత ప్రిపేర్ అయినా, ఎంత పర్ఫార్మెన్స్ ఇక్కడ కోచింగ్ ఇన్స్టిట్యూట్లలో, టెస్ట్ సిరీస్లలో ఎంత బెటర్గా బెస్ట్గా పర్ఫార్మెన్స్ ఇచ్చినా అవి కౌంట్ రావు. ఎగ్జామినేషన్ హాల్లో ఆ 3 గంటలు మీరు ఏం రాశారు, ఆ 3 గంటలు మీరు ఎలా ఉన్నారు, ఎలా రాశారు, ఏం రాశారు, ఎన్ని రాశారు, ఎంత క్వాలిటీ మెయింటైన్ చేశారు అనేది మాత్రమే మనకు రిజల్ట్స్ మీద రిజల్ట్స్ని ఇస్తుంది. అంతకుముందు మనం ఎంత ప్రాక్టీస్ చేసినా, ఎంత ప్రిపరేషన్ చేసినా, ఇక్కడ ఇన్స్టిట్యూట్స్లో టాప్ మార్క్స్ వచ్చినా అక్కడ అలా రావచ్చు, రాకపోవచ్చు, ఈ విధంగా ఉంటాయి. కాబట్టి సో వీటన్నిటిని మైండ్లో పెట్టుకొని ముందుగానే, అంటే సెలక్షన్ రావడానికి కారణాలు, సెలక్షన్ కోల్పోవడానికి కారణాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మీరు అర్థం చేసుకొని ఇప్పుడు ఏ రిజల్ట్ వచ్చినా కూడా, అంటే మీ రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చినా కూడా, అంటే ఎదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్, అంటే మీరు 1:2, 1:3 సెలక్షన్ లిస్ట్లో ఉన్నా ఉండకపోయినా, ఒకవేళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఫైనల్ రిజల్ట్స్లో మీరు నంబర్ ఉన్నా ఉండకపోయినా, లేదంటే మీరు ఫైనల్ రిజల్ట్స్లో ఉండి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన ర్యాంకు, మీరు ఎక్స్పెక్ట్ చేసిన సర్వీస్ వచ్చినా రాకపోయినా, ఎలాంటి రిజల్ట్ వచ్చినా కూడా దాన్ని ఫేస్ చేయడానికి, దాన్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండండి. సో మెంటల్గా ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండండి. Okay, so get ready for any result. అయితే మీరు కోరుకున్నట్లుగా మీకు పాజిటివ్ రిజల్ట్స్, అంటే మీకు మంచి రిజల్ట్ రావాలని చెప్పేసి నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్రే చేస్తున్నా. అయితే ఇప్పుడు what next, మరి నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ వన్, సోషల్ మీడియాకి కొన్ని రోజులు దూరంగా ఉండండి ఫర్ మెంటల్ పీస్నెస్. అంటే యూట్యూబ్ కావచ్చు, టెలిగ్రామ్ గ్రూపులు కావచ్చు, ఇతర అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు, న్యూస్ పేపర్స్ కావచ్చు, రోజుకొక న్యూస్ వస్తుంది. ఒక వార్తాపత్రికలో 1:3 లిస్ట్ అంటారు, ఒక వార్తాపత్రికలో 1:2 అంటారు, ఒక వార్తాపత్రికలో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటారు, ఒక వార్తాపత్రికలో మార్చ్లో అంటారు, ఒక వార్తాపత్రికలో ఈ రోజే రిజల్ట్ అంటారు. అదేవిధంగా సోషల్ మీడియాలో రకరకాల టెలిగ్రామ్ గ్రూప్స్లో రకరకాల అంశాలు వస్తుంటాయి. సో వాటితో పాటు రకరకాల రూమర్స్ క్రియేట్ అవుతుంటాయి. అదేవిధంగా యూట్యూబ్లలో కూడా కొన్ని ఛానల్స్ రెగ్యులర్గా వీటిపైన వీడియోస్ చేయడము, సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా భయపెట్టడము, సో రకరకాల ఉంటాయి. అదంతా ఇప్పుడు అనవసరం. ఎవరు ఏం చెప్పినా, ఈవెన్ నేను ఈ వీడియోలో చెప్పిన అంశాలు కూడా నాకున్నటువంటి అవగాహన అనాలిసిస్తో చెప్తున్నా, అయినప్పటికీ ఇందులో కూడా జరగవచ్చు, జరగకపోవచ్చు. కాబట్టి సో 100% ఈ యూట్యూబ్లు, టెలిగ్రామ్లు వీటిని నమ్ముకొని ఉండకుండా, మెంటల్ పీస్నెస్ని పోగొట్టుకోకుండా దూరంగా ఉండండి. మీరందరూ కూడా గ్రూప్ 1 స్థాయిలో ఎగ్జామ్స్ రాశారు మెయిన్స్, కాబట్టి ఒకవేళ ఇంకేదైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా మీకు ఏదో రకంగా చేరుతుంది. అంటే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చే వరకు కూడా మధ్యలో ఉన్న 5-6 దశలు ఉన్నాయి కదా, ఇక్కడ 1:2, 1:3 లిస్టులు వీటికి సంబంధించి అఫీషియల్గా ఏ వస్తాయో వాటిని మాత్రమే చూడండి. నేను కూడా గ్రూప్ 1కి సంబంధించి నెక్స్ట్ అఫీషియల్గా వచ్చే ఇన్ఫర్మేషన్ పైన వీడియోలు చేస్తా. ఒకటి ఈ 1:2 1:3 లిస్ట్ వచ్చినప్పుడు దాని గురించి వీడియో చేయడం కానీ, వెబ్ ఆప్షన్స్ గురించి కానీ, సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ గురించి కానీ, ఫైనల్ రిజల్ట్స్ గురించి కానీ అఫీషియల్గా ఏ వస్తాయో వాటిపైన వీడియోలు చేయడం జరుగుతుంది. సో రిజల్ట్స్ ఎప్పుడైనా రావచ్చు, 1 వీక్లో రావచ్చు, 10 డేస్లో రావచ్చు, ఈ రోజే రావచ్చు, రేపే రావచ్చు. So wait for the results, but don't depend on social media platforms. Okay, వాటి మీద ఎక్కువ డిపెండ్ కాకండి. ఇది ఫస్ట్ చేయాల్సింది. సెకండ్ చేయాల్సింది, ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి, ఫ్యూచర్లో మరి మీ గ్రూప్ 1కి సంబంధించి నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి అని అంటే ఇక్కడ రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి స్టాప్ ప్రిపరేషన్, ప్రిపరేషన్ ఆపివేయడము. ఇది ఎవరు చేయాలి అని అంటే ఎవరు చేయాలి, ఎవరు ప్రిపరేషన్ ఆపేయాలి గ్రూప్ 1కి సంబంధించి అంటే పాయింట్ ఫస్ట్ వన్, ఇప్పుడు రాబోయే రిజల్ట్స్లో మీరు అనుకున్నట్లుగా రిజల్ట్స్ వస్తే, అంటే మంచి ర్యాంక్ వచ్చి మీరు కోరుకున్న సర్వీసులు వచ్చినట్లయితే ఇక మళ్ళీ ప్రిపరేషన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ డిప్యూటీ కలెక్టర్ కావాలనుకున్నారు, ఎగ్జామ్ బాగా రాశారు, మీరు కోరుకున్నట్టుగానే డిప్యూటీ కలెక్టర్ వచ్చింది, మళ్ళీ రాబోయే నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఏముంటుంది, అవసరం లేదు కదా. So you can directly stop. Okay, so అలాంటి వాళ్ళు. లేదంటే ఏదో ఒక సర్వీస్ వచ్చినా చాలు, ఏదో ఒకటి వచ్చినా, ఇప్పుడున్నటువంటి గ్రూప్ 1లో ఏదో ఒకటి వచ్చినా ఇక ఓపిక లేదు, టైం లేదు, ఏజ్ లేదు, అనేక అదర్ అంటే ఫ్యూచర్ మీద ఇంకా చాలా డిసైడ్ అవ్వాల్సి ఉంది అని అనుకుంటే you can also stop, మీరు కూడా స్టాప్ చేయొచ్చు. లేదు అని అంటే ఇప్పుడు వచ్చే రిజల్ట్స్లో మీరు అనుకున్నట్టుగా రాకపోతే నెక్స్ట్ ప్రిపేర్ అయ్యేంత ఓపిక, time, money, so patience, interest అవన్నీ లేవనుకుంటే కూడా స్టాప్ చేయొచ్చు. సో ఇలా రకరకాలుగా కారణాలతోన సక్సెస్ అయినా కాకపోయినా ఫ్యూచర్లో నేను స్పెండ్ చేయలేను టైం అనుకుంటే you can directly stop your preparation and focus on your future plans and future ఏమంటారు మార్గాలు, నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్లో ఇతర మార్గాలు ఏవైతే ఉంటాయో వాటిపైన ఫోకస్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి కంటిన్యూ ప్రిపరేషన్. అంటే ఎవరు కంటిన్యూ చేయాలి ప్రిపరేషన్ అంటే ఇక్కడ ఒకటి, మీరు సెలక్షన్ లిస్ట్లో ఉన్నా కూడా కోరుకున్న సర్వీస్ రాలేదు అని అంటే ఇమీడియట్గా నోటిఫికేషన్ ఉండబోతుంది. ఇమీడియట్గా మీన్స్ వన్ డేలో 2 డేస్లో నోటిఫికేషన్ అని కాదు, నెక్స్ట్ 5-6 మంత్స్లో ఎప్పుడైనా గ్రూప్ 1 నోటిఫికేషన్ రావచ్చు కాబట్టి సో అది ఇమీడియట్ నోటిఫికేషన్ కిందనే మనం కన్సిడర్ చేయొచ్చు. అయితే మళ్ళీ వెంటనే 1 ఇయర్ లోపలనే నోటిఫికేషన్ ఉంటుంది, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి కాబట్టి సో మీరు అనుకున్న service, for example deputy collector అనుకున్నారు కానీ మీకు ఎంపీడీఓ వచ్చింది, సో మీరు సాటిస్ఫైగా లేరు అనుకుందాం, జస్ట్ ఎగ్జాంపుల్. అలాంటప్పుడు you can again start or continue your preparation. మళ్ళీ కంటిన్యూ చేసి ఇప్పటివరకు వచ్చిన ప్రిపరేషన్ ఇంకాస్త ఎక్స్టెండ్ చేసుకొని మంచి సర్వీస్ కొట్టడానికి మీరు స్కోప్ అయితే ఉంటుంది. రెండవది, ఒకవేళ సర్వీస్ రాకుండా పోతే 1:2 1:3 వరకు వచ్చి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ రాకపోతే మీరు కూడా ఇమీడియట్గా మళ్ళీ నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంది కాబట్టి దాన్ని ఇంకొంత ప్రిపరేషన్ ఎక్స్టెండ్ చేసి ఇంకొంత ఎఫెక్టివ్ ప్రిపరేషన్ చేసి నెక్స్ట్ నోటిఫికేషన్లో ఆ ఏదైతే ఇక్కడ పోయిందో అక్కడ తెచ్చుకోవడానికి, అంటే పోయిన చోటనే వెతుక్కోవాలంటారు కదా, సో ఆ విధంగా సక్సెస్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వర్గం ఉంది, అంటే గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్ అయితే మనకు 3 సార్లు జరిగినాయి ఒకే నోటిఫికేషన్కి సంబంధించి. ఫస్ట్ది, సెకండ్ది, థర్డ్ది. ఓకే, 2022, 23, 24 3 ఇయర్స్లో 3 ప్రిలిమ్స్ జరిగినాయి. అయితే థర్డ్ టైం జరిగిన ప్రిలిమ్స్కి సంబంధించి మెయిన్స్ జరిగింది. సో మొదటి 2 సార్లు బాగా రాసి మూడవసారి అనేక రకాల మార్పుల కారణంగా చాలామంది ఫెయిల్ అయిపోయారు, అంటే ప్రిలిమ్స్లోనే వెనక బ్యాక్ వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళకు ఇప్పుడు మళ్ళీ రాబోయే నోటిఫికేషన్ మంచి ఆపర్చునిటీగా ఉంటుంది కాబట్టి you can start or you can continue. Already start చేస్తుంటే కంటిన్యూ చేయండి, లేదంటే ఇప్పుడైనా స్టార్ట్ చేసి మీ ప్రిపరేషన్ని కొనసాగించవచ్చు. నెక్స్ట్, గత నోటిఫికేషన్లకు ఎలిజిబిలిటీ లేకపోవడం వల్ల, డిగ్రీలు కంప్లీట్ కాకపోవడం వల్ల, లేదనంటే ఏదో కారణంగా అప్లై చేసుకోకుండా ఇప్పుడు రాయాలి అనుకునేటువంటి న్యూ జనరేషన్, అంటే కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో, so you can directly and immediately start your preparation. అంటే మీరు ఇక లేట్ చేయకుండా వెంటనే దీనికి సంబంధించి ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం అయితే మంచిది. ఓకే, సో గతంలో అవకాశాలు కోల్పోయిన వాళ్ళు, గతంలో కోల్పోకుండా ఒకవేళ సర్వీస్ వచ్చినా మీరు అనుకున్న సర్వీస్ రాని వాళ్ళు ఎవరైతే నెక్స్ట్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటారో మీరంతా కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయడము, ఆల్రెడీ ఉంటే ప్రిపరేషన్ కంటిన్యూ చేయడం అయితే చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే మనకు ప్రీవియస్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? 2022 ఏప్రిల్. ఓకే, ఏప్రిల్ మధ్యలో అనేక పరిణామాలు జరిగినాయి. పేపర్ లీకేజీలు, ఎగ్జామ్ క్యాన్సర్లు, కోర్టు కేసులు, ఎన్నో రకాల నాటకీయ పరిణామాల తర్వాత 2024లో అక్టోబర్లో ఎగ్జామ్ జరిగినాయి మెయిన్స్. అంటే ఈ గ్యాప్ వచ్చేసి 30 నెలలు, 30 మంత్స్, 30 మంత్స్, 30 నెలల టైం అనేది సరిగ్గా వినియోగించుకోలేకపోయాం చాలామంది. అంటే ఈ 30 మంత్స్ అనేది టైంని కూడా చాలామంది వినియోగించుకోలేకపోయినప్పుడు ఇప్పుడు నెక్స్ట్ జరిగే నోటిఫికేషన్కి అంత టైం ఉంటుందా? అంటే ఎగ్జామ్కి అంత టైం ఉంటుందా? మెయిన్స్ కంటే ఖచ్చితంగా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ నోటిఫికేషన్ కనుక, న్యూ నోటిఫికేషన్ కనుక మేలో వచ్చింది అనుకుందాం, మేలో వస్తే జూన్, జూలై, ఆగస్ట్ 3 నెలల కంటే ఎక్కువ టైం ప్రిలిమ్స్కి ఉండకపోవచ్చు. సో అక్టోబర్లో కానీ సెప్టెంబర్లో కానీ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఒకవేళ సెప్టెంబర్ స్టార్టింగ్లోనే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంది అనుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ చివరిలో కానీ లేదంటే జనవరి 2026లో కానీ మెయిన్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో డిసెంబర్ అనుకుందాం. అంటే ఇప్పటి నుంచి చూసినట్లయితే మీకు 9 నెలల నుంచి 10 నెలల టైము, నా వీడియో అంటే ఈ వీడియో చూస్తున్న టైం నుంచి మీకు 9 to 10 months time మాత్రమే దొరుకుతుంది for preparation of prelims and mains. Prelims మరియు మెయిన్స్కి రెండింటికి కలిపి ఇక్కడ మనకు ప్రీవియస్ నోటిఫికేషన్లో ఇక్కడ 2022 ఏప్రిల్లో వస్తే నోటిఫికేషన్ ప్రిలిమ్స్ మెయిన్స్ రెండింటికి కలిపి మనకు 30 నెలలు దొరికింది రకరకాల కారణాల వల్ల. ఆ 30 నెలలుగా చాలామంది ప్రిపరేషను ముందుకు సాగలేదు, డిస్టర్బ్ అయ్యింది, సరిపోలేదు. అలాంటిది ఇక్కడ మరి 8-9 నెలలు మేనేజ్ చేయాలంటే ఎలా అని అంటే ఫస్ట్ వన్ ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. వెంటనే స్టార్ట్ చేసి ఫోకస్డ్గా ఎగ్జామ్ డేట్ ఉంది అనుకోండి, ఒక శాంపుల్ డేట్ వేసుకోండి. ఏదైనా సరే December 15th, 16th, 17th అలా కొన్ని శాంపుల్ డేట్స్ మీరే అనుకోండి. అనుకొని దాని ప్రకారం మెయిన్స్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ప్రిపరేషన్, ఆన్సర్ రైటింగ్ కావచ్చు, అదంతా కూడా. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ప్రిలిమ్స్లో ఎందుకు ఫెయిల్ అయ్యారు, ఎక్కడ పోతున్నాయి అనే దానిపైన ఫోకస్ చేయండి. ఈ విధంగా ఇమీడియట్గా స్టార్ట్ చేసి ప్రిపరేషన్ చేస్తే అట్లీస్ట్ నెక్స్ట్ నోటిఫికేషన్లో అయినా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదువుతా అంటే నోటిఫికేషన్ మార్చ్లో సారీ మేలోనో జూన్లోనో వస్తుంది. ఆ తర్వాత 2-3 మంత్స్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మీదనే వర్క్ చేస్తాం. ప్రిలిమినరీ ఎగ్జామ్ మీద ఫోకస్ వెళ్ళిపోతుంది. ప్రిలిమ్స్ రాసిన తర్వాత మెయిన్స్కి 2-3 నెలలు ఉంటాయి. ఆ 2-3 నెలలు ఏం చదవాలి, ఏం ప్రాక్టీస్ చేయాలని అనుకునే లోపే ఎగ్జామ్స్ వచ్చేస్తాయి. మళ్ళీ రెండవ అవకాశం కూడా కోల్పోతాము. ఓకే, మొదటి అవకాశం అనేది పోతే రెండవ అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. రెండవ అవకాశం కూడా పోతే మూడవ అవకాశం వస్తుందో రాదో క్లారిటీ అయితే లేదు గ్రూప్ 1 విషయంలో. So start your preparation immediately. If you have already started your preparation then you can continue. Okay, so continue చేయండి. ఇది నేను క్లారిటీగా ఇస్తున్నటువంటి అంశాలు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మనకు టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. టెలిగ్రామ్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. అక్కడ రకరకాల అంశాలపైన నా యొక్క ఒపీనియన్స్ పోస్ట్ చేస్తూ ఉంటా. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, సో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అప్డేట్స్ అఫీషియల్గా ఏమైనా వస్తే నెక్స్ట్ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇక గ్రూప్ 2, గ్రూప్ 3 విషయంలో కూడా చాలామంది ఎప్పుడు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వస్తుంది, ఎప్పుడు ఫైనల్కి వస్తుంది, ఎప్పుడు ఓఎంఆర్స్ పెడతారు, ఇలాంటి రకరకాల డౌట్స్ అడుగుతున్నారు. వాటిపైన నెక్స్ట్ వీడియోలో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే, కొంత అవేర్నెస్ కల్పించే ప్రయత్నం అయితే చేస్తా. ఓకే, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you, thank you so much.